Welcome to Oneindia Telugu. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అయితే కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తున్న విషయం తెలిసిందే. అయితే జూరాల నుంచి దాదాపు మూడు లక్షల క్యూసెక్ల నీటితో శ్రీశైలం జలాశయానికి వస్తున్నాయి. శ్రీశైలం జలాశయం కూడా నిండుకుండల మారిన నేపథ్యంలో కూడా అక్కడ కూడా అధికారులు దాదాపు ఎనిమిది నుంచి పది గేట్లు ఎత్తి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. అయితే ఆ తర్వాత అక్కడ నుంచి నాగార్జున సాగర్కు వెళ్తున్న నేపథ్యంలో కూడా అక్కడ రైతులైతే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి అయితే నాగార్జున సాగర్ ఎండిపోయి ఉంది. అక్కడ రైతులైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో ఇప్పుడు ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత శ్రీశైలం నుంచి భారీ వరద వస్తున్న నేపథ్యంలో కూడా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ శ్రీశైలం నుంచి మూడు లక్షల క్యూసెక్ల నీరు కిందికి వదులుతున్న నేపథ్యంలో కూడా మరో రెండు రోజుల్లో నాగార్జున సాగర్ అయితే నిండు కుండలా మారే అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ నుంచి ఏపీకి చెందిన రైతులకు కానీ ఇటు తెలంగాణకు చెందిన రైతులకు కానీ నీటిని విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోపక్క చూసుకుంటే మాత్రము హైదరాబాద్కు మంచి నీరు కూడా అందించే యోచనలు కూడా శ్రీశైలం సంబంధించిన అటు అధికారులు కానీ ఇటు నాగార్జున సాగర్ సంబంధించిన అధికారులు అయితే కీలక సూచన చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు గత ఏడేళ్లలో శ్రీశైలం నిండు కుండల మారిన నేపథ్యంలో కూడా అటు శ్రీశైలానికి సంబంధించి ఇటు నాగార్జున సాగర్కి సంబంధించిన అయితే అధికారులు అయితే కీలక సూచనలు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది.